Show Christ through lives. Let's show Christ through our own lives.
విశ్వాసంలో శక్తి లేదు అంటే దేవుణ్ణి తెలుసుకోవటమే విశ్వాసం అని అన్నప్పుడు మరి దేవుణ్ణి తెలుసుకోవటంలో మనం శక్తివంతులం కావటం లేదంటారా?
మనం విశ్వాసంలో ఎదగటం వేరు, దేవుని తెలుసుకోవటం ద్వారా బలపడటం వేరు, మనం స్ట్రెంగ్తన్ అవటం వేరు. విశ్వాసం అనే దానికి స్వతహాగా దాంట్లో ఏదో పవర్ ఉందని అనుకోవటం వేరు. అంటే ఇది బిబ్లికల్ థాట్ కాదు, ఇది కొంచెం అంటే అర్థం చేసుకుంటంలో చిన్న కాంప్లెక్సిటీ ఉంది. మేబీ ఇలా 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 చెప్పే ప్రయత్నం చేస్తాను. సంకల్ప సిద్ధి అంటాం. నువ్వు అనుకుంటే ఏమైనా సాధిస్తావు అని చెప్పే ఒక మాట బయట సమాజం నానుడిలో ఉంది. దానికి క్రిస్టియన్ కలర్ పూసేశారనమాట వీళ్ళు. సో విశ్వాసంతో నువ్వు ఏది అడిగినా జరుగుద్ది అంటే దేవుడిని ఏది అడిగితే దేవుడు అది ఇస్తాడంటం వేరు, విశ్వాసంతో నువ్వు ఏది అడిగితే అది జరుగుద్ది అంటం వేరు. అంటే నీ సోర్స్ ఆఫ్ ఆన్సర్ ఎక్కడుంది? నీ జవాబు ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు అడిగితే దేవుడిస్తున్నాడా? నువ్వు అడిగితే జరిగిపోతుందా? సో పవరు ఎటువైపు ఉంది? విశ్వాసంలో పవర్ ఉందా? లేకపోతే ఇలా అంటాను, మనకి చాలాసార్లు ఫిగరేటివ్ గా చెప్పిన ఎక్స్ప్రెషన్స్ మిస్ అవుతాం. అది అలంకారికంగా చెప్పారు అనే మాట ఈ ప్రాస్పరిటీ బోధకులు తీసేసి లిటరల్లీ ఒక డాక్ట్రిన్ చేశారు. డాక్ట్రిన్ చేశారు వాళ్ళు. ఏమంటున్నారు? Faith is a creative force అని అంటున్నారు వాళ్ళు. మీరు గూగుల్ చేస్తే మీకు కనపడుతుంది ఎంతమంది బోధకులు ఆ మాట అంటున్నారంటే. మన తెలుగు ప్రాంతాల్లో కూడా చాలా మంది ఆ పదాలు వాడుతున్నారు. Faith is a creative force అంటే అర్థం ఏంటంటే, నువ్వంటే జరుగుద్ది, నువ్వు అనుకుంటే జరుగుద్ది. ఒక ఆయన బోధ చేస్తున్నాడు, మేబీ స్క్రీన్ షాట్ పెడతాను నేను మీకు తర్వాత. అడిగితే పొందుకునే స్థాయి దాటి మనం అనుకుంటే పొందుకునే స్థాయికి ఎదగాలి అంటున్నాడు.
అంటే అలంకారికంగా మనం పూర్వీకులు మాట్లాడిన మాటలు ఏంటంటే the power of prayer. The power of prayer, ప్రార్థనలో శక్తి ఉంది అన్నప్పుడు నిజంగా ప్రార్థనలో శక్తి ఉంటుందా? ప్రార్థనలో శక్తి ఉంది అని అన్నప్పుడు మన వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రార్థనకు ఫలితాలు వస్తాయి. power of prayer అంటే అర్థం ప్రేయర్లో పవర్ ఉందని తీసుకోవద్దు. power of prayer అంటే అర్థం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకించి జవాబిస్తాడు కాబట్టి అది పవర్. ఇంకా చెప్పాలంటే పవర్ ప్రేయర్లో లేదు, ఆ ప్రేయర్కి ఆన్సర్ ఇచ్చే ఆయనలో ఉంది power. So there is no power in prayer, there is power in God who answers prayers. ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేసి రావాల్సి వస్తుంది మన కర్మ అది. అంటే మన వాళ్ళు పవర్, ప్రేయర్లో పవర్ ఉందనే ఒక డాక్ట్రిన్ దగ్గర కన్ఫ్యూజ్ అయిపోయారు. ఈ ప్రాస్పరిటీ బోధకులు లేదా వర్డ్ ఆఫ్ faith అనే ఈ బోధకులు పవర్ ఉంది అని బోధిస్తున్నారు. faith లో పవర్, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందంటే విశ్వాసంలో పవర్ ఉంది. ప్రార్థనలో శక్తి ఉందంటే ప్రార్థనలో శక్తి ఉంది. మరి దేవుడు నీ విశ్వాసం స్వస్థపరచుద్ది, నీ ప్రార్థన నీకు జవాబులు ఇచ్చేస్తుంది. మరి అక్కడ గాడ్స్ రోల్ ఏంటి? దేవుడికి నువ్వు ఇస్తున్న స్థానం ఏంటి అక్కడ? సో దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నా ప్రార్థన జవాబిస్తాడు అనే పాయింట్ పోయి నీ ప్రార్థనలో ఏదో స్వయం ప్రతిపత్త సామర్థ్యం ఏదో ఉంది, దానికేదో స్వతహాగా దానికంటూ ఒక శక్తి ఏదో ఉంది అని అనుకోవటం అది మిస్టేక్. అందుకని ఈ ఏమంటాము, will power అనే కాన్సెప్ట్ ని క్రిస్టియన్ కలర్ పూస్తే ఈ Prayer పవర్, faith పవర్ అనే పదాలు వాడుతున్నారు మన వాళ్ళు. అందుకని మనం ఏమంటున్నాం అంటే విశ్వాసం మనం బలపడతాము, కానీ విశ్వాసం నన్ను బలం చేయట్లా, దేవుడు నన్ను బలపరుస్తున్నాడు. సో ఆ మూలం విశ్వాసంలో లేదు, మూలం దేవుడిలో ఉంది. దేవుడు నేను నమ్ముతున్నాను, దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు. Faith is receiving. Faith create చేయదు, విశ్వాసం సృష్టించదు, విశ్వాసం స్వీకరిస్తుంది. దేవుడిస్తే నేను తీసుకుంటాను, దేవుడు చేస్తే సంతోషించి కృతజ్ఞతలు చెప్తాను. అంతేగాని నేను చేసేసి నా దగ్గర పవర్ ఉందని నేను అంటానికి వీల్లేదు. మోషే ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చాడు, విశ్వాసంతో చీల్చాడంటే అర్థం ఏంటి? దేవుడు చీల్చాడా, మోషే చీల్చాడా?
నువ్వు వెళ్ళి ఒక కర్ర చాపి నువ్వు నిలబడు, నేను చూస్తానంటే, కర్ర చాపితే ఎర్ర సముద్రం ఎలా చీలుద్ది మాస్టారు అని అనలేదు మోషే. ఏమో దేవుడు అన్నాడు, మరి ఆయన చేస్తాడేమో. Let us be obedient. Faith is obedience అండి. నీకు అర్థం కాలేదు, ఆయన చెప్పాడు. యెరికో చుట్టూ రౌండ్లు వేయమన్నారు. యెరికో చుట్టూ రౌండ్లు వేస్తే యుద్ధంలో ఎలా గెలుస్తారు? అది కూడా కత్తులు పట్టుకోవడం, కుండలు పట్టుకుని తిరగండి అంటే ఎట్లా గెలుస్తారు? We don't know, but he told us, let us obey. అంతేగాని విశ్వాసంలో పవర్ ఉంది అనే మాట మిస్లీడింగ్ అనమాట. అక్కడ మిస్టిక్ ఫిలాసఫీ తీసుకొచ్చి పెట్టారు, పుట్టింగ్ our faith. అందుకే ఒక ఆయన అన్నాడు, ప్రాస్పరిటీ డాక్ట్రిన్ అంటే ఏంటి అంటే, వర్డ్ ఆఫ్ faith అనేవాడు డాక్ట్రిన్ ఏంటి అంటే, faith in their faith, not in God అని అన్నారు. Faith in their faith, వాళ్ళు దేవుళ్ళ విశ్వాసం ఉంచరు, వాళ్ళు తమ విశ్వాసం మీద విశ్వాసం ఉంచుతున్నారు, which is unbiblical.
Yeah, so faith is not my ability. అంటే విశ్వాసం అనేటువంటిది నా సామర్థ్యం లేదంటే ఒక విశ్వాసి యొక్క సామర్థ్యం కాదు. అది విశ్వాసం అనేటువంటిది మనము ఎవని యందు విశ్వాసం ఉంచుతున్నామో ఆయన యొక్క సామర్థ్యం, అంతే మన సామర్థ్యం కాదు.
Yes.
అలాగే.